ఫ్రెండ్స్, ఇది మన midde thotalo వచ్చిన పసుపు అండి. పసుపును మనము ఏ విధంగా రెడీ చేసుకోవాలంటే, పంట అయితే పండించేసాము, కాకపోతే వచ్చేసింది, కోసేసాము. సో దీన్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇవాళ వీడియో అండి. నమస్తే, నేను Vani. Welcome back to my gardening channel gardening with Vani. ఇలా ఆర్గానిక్గా పసుపును మనమే స్వయంగా పండించుకోవడంలో చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. ఇది మన వంటకే కాదండి, మన ఇంట్లో పూజలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది దాదాపు అయితే నాకు 3/4 కేజీ దాకా వచ్చిందండి. ఫస్ట్ టైం వేసాను, అంటే నాకు ఏది అయితే వేస్ట్ కాలేదు, అంత మంచిగా అయితే గ్రో అయిందండి. ఫ్రెండ్స్, పసుపును మనం పండించుకోవాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏదంటే పచ్చి పసుపు అండి. ఈ పచ్చి పసుపు మనకు దాదాపు మార్కెట్లో అయితే మనకు అందుబాటులో ఉంటుందండి. ఎందుకంటే మార్చిలో అందరూ అయితే హార్వెస్ట్ అయితే చేసేసారు కాబట్టి అన్ని సూపర్ మార్కెట్లో కానీ రైతు బజార్లో కానీ అమ్ముతూ ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో కూడా మనకి ఇవైతే దొరుకుతూ ఉంటాయి. సో మనం ఇప్పుడు తీసి పెట్టుకున్నాం అనుకోండి, మే ఎండింగ్ అంతా చిన్న చిన్న పిలకలు వస్తాయి, అప్పుడు మేలో నాటేసుకోవచ్చు. సో నేను పండించిన పసుపు చూడండి, నాకు దాదాపు అయితే 3/4 కేజీ దాకా వచ్చింది. ఇవి కొన్ని మళ్ళీ అలాగే దాచిపెట్టుకుంటానండి, అంటే నెక్స్ట్ సీజన్కి మళ్ళీ నాకు పసుపు అవసరం కాబట్టి ఈ కొన్ని అయితే మళ్ళీ నేను పక్కన పెట్టేసుకుంటాను, మిగతానంతా మళ్ళీ పొడి చేసేస్తాను. ఈ కొమ్ములన్నింటినీ ఇలా ప్లేట్లో పెట్టేసి ఇట్లా ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తున్నాను. గాలికి అవే అయితే మనకు మొలకలు వచ్చేస్తాయి. మే ఎండింగ్ అంతా మనము మళ్ళీ నాటేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పసుపును అయితే రకరకాల ప్రొసీజర్స్ అయితే ఫాలో అవుతుంటారండి. అన్నిట్లో కన్నా రెండు పద్ధతులు అయితే కామన్గా యూజ్ చేస్తుంటారు. ఒకటి ఏమంటే బాయిల్ చేసి పసుపును అయితే రెడీ చేస్తూ ఉంటారు. రెండోది ఏమంటే పసుపును అలాగే కోసేసి ఎండబెట్టేసి, లేకపోతే నేను ఇప్పుడు తురుముతున్నా కదా, ఇలా తురిమేసి పసుపును రెడీ చేసేస్తుంటారు. ఈ రెండు పద్ధతులు అయితే ఎక్కువగా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అలా బాయిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఏముంటాయో అవన్నీ మనం లాస్ అయిపోతామండి. అందుకే నేనైతే బాయిల్ చేయడం లేదు, ఇలా చిన్న చిన్నగా అయితే తురిమేస్తున్నాను. ఎందుకంటే తురిమేయడం వల్ల ఏమవుతుందంటే త్వరగా ఎండకు ఎండిపోతుంది, మనం ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా తురవడం మీకు కష్టము అనిపిస్తే చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసేసి ఎండబెట్టేసామనుకోండి, అప్పుడైనా గ్రైండ్ చేయొచ్చు. ఇలా తురుముతుంటే వాసన వస్తూ ఉందండి పసుపు, ఇల్లంతా పసుపు వాసన, ఎంత అసలు చాలా అద్భుతంగా ఉంది స్మెల్. సో హార్వెస్ట్ అయితే చేసేసాను. దీని ఇంట్లోనే నేనైతే గ్రైండ్ చేస్తున్నానండి. ఎట్లాగో గ్రైండ్ చేస్తున్నా అంటే పసుపు నేనే గ్రైండ్ చేస్తున్నా కాబట్టి ఒక చిన్న వీడియో ద్వారా అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో చిన్న వీడియో అయితే నేను తయారు చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే తద్వారా నేను ముందు ముందు పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనం ఇలా తురిమేసిన తర్వాత డైరెక్ట్గా ఎండలో పెట్టేదానికన్నా నీరెండలో ఎండడం మంచిదండి. కొద్దిసేపు నేను కొద్దిగా ఆరేదానికని కొద్దిగా ఎండలో పెట్టేసి మళ్ళీ నీడలో అయితే డ్రై చేసేస్తున్నాను. 2-3 డేస్ మనం ఇలా పెట్టేస్తే చాలండి, బాగా ఇప్పుడు సమ్మర్ కదా, బాగా డ్రై అయిపోతుంది. పైన మనము పల్చటి బట్ట పెట్టేస్తే డస్ట్ పడకుండా ఉంటుంది. సో ఇలా మిక్సీ వేస్తే అసలు స్మెల్ సూపర్గా ఉంది. ఎవరికైనా జలుబు చేసింటే మాత్రం ముక్కులు అయితే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఈ పసుపు స్మెల్ అంత అద్భుతంగా ఉంది స్మెల్. ఇలా వచ్చిన దాన్ని ఇలా బాగా జల్లబెట్టేస్తున్నాను.
చిన్న చిన్నగా నేను తురిమేసాను కాబట్టి నాకు ఏమైతే అంతగా ఇది పలుకులైతే రావడం లేదు. మొత్తం నైస్గా నున్నగా అయితే పసుపు వచ్చేస్తుంది. లాస్ట్లో ఇలా వచ్చింది, నా చివరి ఇలా కొంచెం వస్తుంది కదండి, దాన్ని మళ్ళీ మనము చిన్న మిక్సీ జార్లో వేసేసి చేసేస్తే మళ్ళీ మనకు పొడి అయితే తయారైపోతుంది. చాలా ఈజీ. ఒక 2 ట్రిప్పులకే అయితే నాకు నైస్గా అయితే బాగా గ్రైండ్ అయిపోయింది పసుపు. ఫ్రెండ్స్, చాలా మంది అయితే పసుపును బాయిల్ చేసేసి మళ్ళీ అయితే గ్రైండ్ చేస్తూ ఉంటారండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ పసుపులో ఉన్న ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఏముంటాయో అవన్నీ మనం అయితే లాస్ అయిపోతాము బాయిల్ చేయడం వల్ల. నేను ఫైండ్ అవుట్ చేసిన విషయం ఏమంటే, మనము అవన్నీ ఏవైతే ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయో అవి లాస్ కాకుండా ఉండాలంటే బేసిక్గా మనం ఏం చేయాలంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కానీ ఇలా తురిమి పెట్టుకున్నది కానీ మనం చేసామనుకోండి, ఏవి లాస్ కాకుండా ఉంటాము. ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, అసలు తొక్కలు కానీ తీయనవసరం లేదు. డైరెక్ట్గా అలా తొక్కలతోనే మనము పీల్ చేసేసి ఇలా మనం మిక్సీ అయితే పట్టేయచ్చండి. ఇవి మనము ఇంట్లో వంటకే కాకుండా అండి, పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, వాళ్ళకైతే ఫేస్ మాస్క్ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇది మనకు శ్రావణ మాసం అలా వస్తూ ఉంటుంది కదా, ఆ కాళ్ళకు కూడా పట్టించుకోవచ్చు. మనము చాలా ఆర్గానిక్గా గ్రో చేసాం కాబట్టి ఇందులో మనకి బయట కొన్న పసుపులో కెమికల్స్ అవన్నీ కలిపి ఉంటారండి. ఇంట్లో పెళ్ళిళ్ళ పిల్లలకు ఇలాంటి మనం ఆర్గానిక్గా గ్రో చేసిన పసుపుతో నలుగు పెట్టినా కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటుంది. చాలా మందికి పసుపు అలా పట్టించినప్పుడు ఇచ్చింగ్ అలా అవుతూ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటి పసుపు పట్టించామనుకోండి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ పసుపు అంటే గ్రో చేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడు మే ఎండింగ్లో మనం ఒకసారి ఇవి కొమ్ములు నాటేసామనుకోండి, నెక్స్ట్ మే వరకు అసలు దీంతో మనకు పనే ఏమి ఉండదన్నమాట. అప్పుడప్పుడు కొద్దిగా మనం ఏదైనా కంపోస్ట్ అలాంటి ఇచ్చుకుంటా అంటే సరిపోతా ఉంటుంది. వాటర్ కూడా డైలీ అయితే అవసరం ఉండదు, ఎటువంటి పెస్ట్ కూడా రాదండి. ఒకసారి కొమ్ములు పెట్టేసి నెక్స్ట్ మే వరకు మనము తిరిగి చూడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఎవరైనా కానీ ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఈ పసుపు. ఇప్పుడు నేను పసుపు అయితే గ్రైండ్ చేసేసాను కదా, ఇందులో అడుగునున్న దీన్ని కూడా నేనైతే వేస్ట్ చేయడం లేదండి. ఎందుకంటే నా గార్డెన్లో ఉన్న మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. ఈ పసుపు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పెస్ట్ రాకుండా ఉంటాయి మన మొక్కలకి. మిల్లీ బగ్స్ అలా ఉన్నప్పుడు మనము పసుపు నీళ్ళు అలా చల్లుతూ ఉన్నాం అనుకోండి, మిల్లీ బగ్స్ అలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటుంది. అందుకనే నేను ఈ జార్ని ఇప్పుడు కడిగేస్తున్నాను వాటర్లో. కడిగేసిన ఈ వాటర్ని కూడా నేను మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. కాబట్టి ప్రతిదీ మనం అయితే ఏది వేస్ట్ అయితే చేయనవసరం లేదు. ఈ గార్డెనర్స్ ప్రతిదీ మన గార్డెన్లో ఉన్న మొక్కలకైతే ఇచ్చేయచ్చు. బాగా ఇలా డైల్యూట్ చేసేసి మొక్కల్లో ఇచ్చేస్తున్నానండి. పసుపు ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా ఉంటాయి మన ప్లాంట్స్ అయితే. అంతేకాకుండా మనకి ఈ సమ్మర్లో ఎక్కువగా అయితే ఎర్రచీమలు అయితే మనకు ఎక్కువ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కువగా అయితే సమ్మర్లో ఎర్రచీమలు పడుతూ ఉంటాయండి చెట్లలో. ఎందుకంటే తెమ్మ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎర్రచీమలు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి పసుపు నీళ్ళు చల్లడం వల్ల ఆ సమస్య నుంచి కానీ మనకు పరిష్కారం అయితే దొరుకుతుంది. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటానంటే మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు కానీ పసుపును కానీ కలిపేస్తూ ఉంటానండి. ఒకవేళ అప్పుడు కలుపుకోలేదు అనుకుంటే ఇట్లా మట్టి అప్పుడప్పుడు కొద్దిగా మనము పైకి కిందికి కొద్దిగా లూజ్ చేస్తుంటాం కదా, అప్పుడు పసుపును కలిపేస్తూ ఉంటాను.
ఫ్రెండ్స్, ఆర్గానిక్గా గ్రో చేసిన పసుపు అండి. మిక్సీలో పట్టిన తర్వాత నాకు ఇంత బాటిల్ అయితే వచ్చిందండి. ఇవైతే పక్కకు పెట్టేశానండి, ఎందుకంటే మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్కి నాటుకోవాలంటే కొన్ని అవసరం కాబట్టి ఇవన్నీ అలాగే పెట్టేశాను. వీటికి చిన్న చిన్న పిలకలు అయితే వస్తాయండి, మే ఎండింగ్ అంతా వస్తాయి. అప్పుడు మనము నాటేసుకోవాలి. ఇంత డబ్బా అయితే నాకు వచ్చింది, కొంచెం అయితే పక్కన పెట్టేశాను. ఇలా కొద్దిగా జిప్ లాక్ కవర్లు పెట్టానండి పిల్లలకి హాస్టల్కి పంపించేదానికని. అప్పుడప్పుడు జలుబు సమస్యలు వచ్చినప్పుడు నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలుపుకొని తాగుతారు. ఆడపిల్లలు అయితే ముఖానికి మాస్క్ లాగా అయితే యూజ్ చేసుకుంటారు. ఇది ఆర్గానిక్ గా వచ్చిన పసుపు కాబట్టి ఎలాంటి ఇచ్చింగ్ అలాంటి సమస్య అయితే రాదు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.